ఒక నిమిషం ఇవ్వాలండి అధ్యక్ష థ్యాంక్ యూ అధ్యక్ష థ్యాంక్ యూ సో మచ్ ఈరోజు పరిగె శాసనసభ్యులు మొత్తం బట్టిగారు చెప్పాల్సిన సమాధానం అంతా చెప్పేశారండి థ్యాంక్ యూ కానీ ఒక విషయం మీ దృష్టికి తీసుకురావాలి అధ్యక్ష రామ్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ వికారాబాద్ జిల్లాను ఏర్పాటు చేయడంతో నష్టం జరిగింది అన్నట్టు మాట్లాడారు అధ్యక్ష మీరు ఆ ప్రాంతానికి చెందిన వాళ్ళు వికారాబాద్ జిల్లా గురించి ముప్పై సంవత్సరాల నుండి పోరాటాలు చేసి వికారాబాద్ జిల్లా కావాలని వికారాబాద్ జిల్లాలో ఉన్న ప్రతి మనిషి గుండె కొట్టుకుంది అధ్యక్ష వికారాబాద్ జిల్లా కేసీఆర్ గారు చేశారు ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ గౌరవ శాసనసభ్యులు మాట్లాడుతూ వికారాబాద్ జిల్లా వల్ల నష్టం జరిగింది ఈరోజు వికారాబాద్ జిల్లా వచ్చింది కాబట్టి తాండూరులోనో బషరాబాద్లోనో వెనకాల తాండూరు ఎమ్మెల్యే గారు కూర్చున్నారు బషీరాబాద్ మార్మూల నుండి తాండూరు మార్మూల నుండి హైదరాబాద్కు వచ్చి రంగారెడ్డి కలెక్టరేట్లో చేయాలంటే ఎంత ఇబ్బందులు పడేవాళ్ళు ఇప్పుడు వికారాబాద్ పోయి ఏ విధంగా పరిష్కరించుకుంటుండనేది మీ దృష్టి తీసుకొస్తున్నాను అధ్యక్ష మాట్లాడితే ఇంకొక మాట వికారాబాద్ జిల్లా వచ్చిన తర్వాత జోన్లు సిస్టమ్ చేస్తున్నప్పుడు ఇబ్బంది జరిగిందని గ్రహించి ఆ రోజు కేసీఆర్ గారు మళ్ళీ ఇమీడియట్గా వికారాబాద్ను హైదరాబాద్ జోన్లో కలిపారు అధ్యక్ష సంతోషం దాన్ని కూడా ఒప్పుకున్నారు వికారాబాద్ జిల్లా వచ్చింది కాబట్టి ఈరోజు జిల్లాకు ఒక కోర్టు వచ్చింది వికారాబాద్ జిల్లా వచ్చింది కాబట్టి ఈరోజు ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది వికారాబాద్ జిల్లా ఉంది కాబట్టి ఈరోజు ఒక నర్సరీ నర్సింగ్ కాలేజ్ వచ్చింది వికారాబాద్ జిల్లా ఉంది కాబట్టి సపరేట్గా గా మీ బ్రిడ్జ్ అధ్యక్ష మన బ్రిడ్జ్ సంబంధించి ఇమీడియట్ గా ఒక వంద కోట్లు శాంక్షన్ ఇచ్చిన్నారు ఆ రోజు ఇదంతా ఇదే కాకుండా అధ్యక్ష కలెక్టరేట్ వచ్చింది అక్కడే ఈరోజు మాట్లాడుతున్నప్పుడు రంగారెడ్డి జిల్లాలో కలపాలన్నట్టు మాట్లాడారు మీ అభిప్రాయం కూడా అదేనా గౌరవ స్పీకర్ గారు నడుగుతున్నాను అధ్యక్ష ఎందుకంటే వికారాబాద్ జిల్లాని కూడా మనం రంగారెడ్డి రామ్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ మన ప్రాంతము మన ప్రాంతం అని మాట్లాడినారు కాబట్టి వారి అభిప్రాయం కూడా మీ అభిప్రాయం అని అడుగుతున్నాను అంతే దానికన్నా నీకు ఇంకేం లేదండి గౌరవ గౌరవ స్పీకర్ గారిని గౌరవ స్పీకర్ గారిని రామ్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది వికారవాద ప్రజలు ఏదైతే ఉన్నారో మిమ్మల్ని కలిపి మాట్లాడినారు కాబట్టి దయచేసి మీరు అది ప్రభుత్వం దృష్టికి ఏ విధంగా తీసుకెళ్ళాలి మంత్రి గారు చెప్పండి మా ఇన్చార్జ్ మంత్రి గారు చెప్పాలి ఇప్పుడు మా ఇన్చార్జ్ మంత్రిగా చెప్పాలి ఎస్ మేడం ఇప్పుడు మా గౌరవ శాసనసభ్యులు ఏం చెప్పారంటే బ్రాడ్గా తీసుకుంటే డివిజన్ ఈ రంగారెడ్డి జిల్లాకు సంబంధించి కానీ బ్రాడ్గా ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన జిల్లాల ఏర్పాటు కూడా సైంటిఫిక్గా జరగలేదు శాస్త్రీయబద్ధంగా జరగలేదు అని ప్రధానంగా చెప్పడం జరిగింది రెండోది స్పీకర్ గారికి వచ్చినప్పుడు స్పీకర్ గారు మొత్తం గౌరవ శాసన సభ్యులకు సంబంధించి వారి అభిప్రాయం చెప్పింది సార్ వారు వారి అభిప్రాయం చెప్పిండ్రు వారి అభిప్రాయము వారు చెప్పిండ్రు ఐ రిక్వెస్ట్ ఆనరబుల్ మెంబర్ ఐ రిక్వెస్ట్ ఆనరబుల్ మెంబర్ హు ఇస్ ఆల్సో సీనియర్ మెంబర్ హు వాజ్ ఆల్సో ద మినిస్టర్ ఫర్ లాంగ్ టైమ్ డోంట్ ప్లీజ్ ఇంక్లూడ్ ద చైర్ అండ్ డోంట్ ట్రై టు పుల్ మా స్పీకర్ గారిని మన డిస్కషన్స్లో లో పుల్ చేయొద్దని మేము గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాం శంకర్ గారు